ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీకు ఎవరికైనా సరే ఈ మంత్రాన్ని సాధన చేయటం వల్ల గొప్ప ఐశ్వర్యము, చదువుకునే వారికి విద్య, రాజకీయాల్లో వ్యాపారాల్లో ఉన్నవారికి కీర్తి, అలాగే మాట్లాడగలగడానికి ధైర్యం, ఇలా జాతకం చెప్పేవారు కానీ వాక్కు చెప్పేవారు కానీ వారికి వాక్శుద్ధి కలగాలంటే తంత్రశాస్త్రంలో శక్తి గణపతి మంత్రాన్ని ఆరాధించాలి. ఈ మంత్రాన్ని ఎలా ఆరాధించాలో మీకు చెప్తాను. ఇది షార్ట్ వీడియోని. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇప్పుడు రకరకాల మంత్రాల గురించి చెప్తున్నాం. చాలామంది అద్భుతమైన స్పందన ఇవ్వడం జరిగింది. గణపతి నామాన్ని కామెంట్ చేసి మీ స్పందన తెలియచేస్తే దేవతా మంత్రాల గురించి, తేలికైన మంత్రాల గురించి చెప్తాను. ఇందులో పెద్ద వీడియోలు కూడా ఉంటాయి, మన వీడియోస్లోకి వెళ్ళి చూడొచ్చు. మంత్రాన్ని ఎలా చేయాలి, మంత్ర సాధన ఎలా చేయాలి, ఇవన్నీ కూడా తేలిగ్గా ఉండే విధంగా చెప్తాను. ఈ మంత్రం శక్తి గణపతి మంత్రం అంటారు దీన్ని. ఈ మంత్రం మనకి ఫలించాలంటే ఒక నాలుగు లక్షల జపం పూర్తయిన తర్వాత సిద్ధి లభిస్తుంది. అలాగే ఒక లక్ష ఇరవై ఐదు వేల సార్లు పూర్తయిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు దేనికైనా ప్రయోగించవచ్చు. అలాగే ప్రతిరోజు మీరు ఇవి చేయలేని వారు ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చేస్తే ఏ పని అనుకుంటున్నారో ఆ పని ఖచ్చితంగా కార్యసిద్ధి కలుగుతుంది. ఇది అద్భుతమైన శక్తి ఉన్న మంత్రం. ఇది బీజాక్షర మంత్రం. ఇది ఎవరైనా చేయవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు శివుని అని గణపతిని తెలుసుకొని శివాయ గురువే నమః అనుకొని ఈ మంత్ర జపం చేయండి. ఓం హ్రీం గ్రీం హ్రీం. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మరొకసారి చెప్తాను. ఓం హ్రీం గ్రీం హ్రీం. ఈ మంత్రం మీరు రోజు వెయ్యి ఎనిమిది సార్లు ప్రయత్నించేయండి. మీరు అనుకున్న గొప్ప గొప్ప ఐశ్వర్యాలు, విద్య, కీర్తి, వాక్శుద్ధి అన్నీ లభిస్తాయి. ఇది రాత్రిపూట బిల్వ వృక్షం కింద చేయొచ్చు. మీరు ఒక బిల్వ వృక్షాన్ని తెచ్చుకొని ప్యాకెట్ అక్కడ పెట్టుకొని మీరు ఆ చెట్టు కింద అక్కడ కూర్చుని కూడా చేయవచ్చు. ప్రయత్నించేయండి, ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మారేడు చెట్టు గుర్తు.